ఇగో మెగా భారీ పెట్టుబడి రూపాయలు పదిహేను వేల కోట్లతో వివిధ ప్రాజెక్టులు నెలకొల్పేందుకు దావోస్ వేదికగా అంగీకారం. ఇగో ఈయనే మెగా సంస్థ అధినేత మేఘా కృష్ణారెడ్డి. ఎవరైనా రెండు వేల పద్నాలుగు సంవత్సరం ముందు ఆయన ఎవరో జనాలకు తెలియదు, జనాలు ఎవరో ఈయనకు తెలియదు. జస్ట్ ఈయన ఎవరికి తెలుసు? కేసీఆర్కే తెలుసు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ముఖ్యమంత్రి కాగానే ముఖ్యమంత్రి దగ్గర పోయి ఈయనే ఒక్క కాంట్రాక్టర్ని ఈ సారు, ఒక్క కాంట్రాక్టర్ని ఏ సార్ అని అడుక్కున్నటువంటి బాబతి ఈయనే. ఇప్పుడు వందల వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? కేసీఆర్ పుణ్యమాని, కాళేశ్వరం పుణ్యమాని, మిషన్ భగీరథ వీటి పుణ్యమాని లక్షల వేల కోట్లు సంపాదించిండు. తెలంగాణ ప్రజల రక్త మాంసాలతోటే సంపాదించిండు. మళ్ళీ ఆ రక్త మాంసాలను తీసుకొచ్చి మన మీద పెట్టుబడి పదిహేను వేల కోట్లు తెలంగాణలో పెడతా అన్నాడు. ఉత్తగా ఏం పెడతలేడు. పదిహేను వేల కోట్లు తెలంగాణ మీద ఎందుకు పెడుతుండు? రేవంత్ రెడ్డి కుట్ర, మేఘ కృష్ణారెడ్డి కుట్ర. దీంట్లో కృష్ణారెడ్డి, కేసీఆర్, రేవంత్ రెడ్డి ముగ్గురు దొంగలే. ఈ ముగ్గురు ఒకటే. ఎందుకోసం? కాళేశ్వరం కేటీఆర్ కోసం ఈకార్ఎస్ మీద ఆ కేసులో విచారణ జరుగుతుంది. ఓకే, కాళేశ్వరం మీద విచారణ కూడా పిలుస్తున్నారు అక్కడ ఉన్నటువంటి అధికారులను, ఐఏఎస్ ఆఫీసర్లను పిలుస్తుంటే అది ఎవరు కట్టింది మరి కాళేశ్వరాన్ని? మెగా కృష్ణారెడ్డికి సంబంధించినటువంటి సంస్థనే కట్టింది. దాంట్లో మేడిగడ్డ సంబంధించినటువంటి పిల్లర్ కుంగిందని, దాంట్లో లోపాలు ఉన్నాయని చెప్పేసి రాష్ట్రం మొత్తం న్యాయ నిపుణులు, నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి నిపుణులు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలు, జర్నలిస్టులు గొంతు చించుకొని అరిచారు. రేవంత్ రెడ్డి ఏం చేసిండు? విచారణ జరుపుతాం, హరీష్ రావును, కేసీఆర్ను, కేటీఆర్ను జైలుకు పంపుతాం అన్నాడు. ఏడ జైలుకు పంపిరు మరి? అక్కడ విచారణ సాగుతున్న తరుణంలో మేఘా కృష్ణారెడ్డి రేవంత్ రెడ్డికి పోయి సరెండర్ అయ్యిండు. ఇక్కడ దావోస్లో. దావోస్లో రేవంత్ రెడ్డి దగ్గర పోయి పదిహేను వేల కోట్ల ప్రాజెక్ట్ ఇస్తా, కాళేశ్వరం మీద విచారణ బంద్ చేయి, పదిహేను వేల కోట్లు తెలంగాణలో పెట్టుబడి పెడతా, నీకు కొన్ని డబ్బులు ఇస్తా, ఇక కాళేశ్వరం విచారణ బంద్ చేయి, లేకపోతే నా ఇజ్జత్ పోయేటట్టుంది అంటే పదిహేను వేల కోట్ల ప్రాజెక్టులు తెలంగాణకి ఇస్తుండు. ఇక కాళేశ్వరం మీద విచారణ ఉండదు. ఇదే మేఘా కృష్ణారెడ్డి. ఇది స్టోరీ. ఆ కాళేశ్వరం మీద విచారణ పూర్తి స్థాయిలో కొనసాగితే కేసీఆర్ జైలుకే, మేఘా కృష్ణారెడ్డి కూడా జైలుకు పోయే ప్రమాదమే ఉంది. కేసీఆర్ను జైలుకు పోతాడు, మేఘా కృష్ణారెడ్డి జైలుకు పోతాడు. కాబట్టి ఆ జైలు పోకుండా ఉండడం కోసమే ఈ పదిహేను వేల కోట్లు తెలంగాణలో పెట్టుబడి పెడుతున్నాడు. అది రేవంత్ రెడ్డి యాక్సెప్ట్ చేస్తున్నాడు. ఇది జనాలు గమనిస్తున్నారు. కాళేశ్వరం మీద మేము అది చేస్తాం ఇది చేస్తామని కత్తులు దూసి ఇప్పుడు కాళేశ్వరం కట్టినటువంటి కట్టడం కట్టినటువంటి వ్యక్తితోటే పదిహేను వేల కోట్లు తెలంగాణలో పెట్టిస్తున్నాడు అంటే రేవంత్ రెడ్డి ఈ కాంప్రమైజ్ అంటే నా కేసీఆర్ తోటి మేఘా కృష్ణారెడ్డి తోటి పదిహేను వేల కోట్లకు నీ ఆత్మ గౌరవాన్ని, నువ్వు పెట్టినటువంటి టార్గెట్ను పక్కగా పెట్టేస్తున్నావు అంటే ఎంతవరకు సమంజసమో రేవంత్ రెడ్డికి తెలవాలి.